రాలేదు, సుబ్రహ్మణ్యం రాలేదు, అడ్వకేట్. అక్షింతల ఇరవై రెండో తేదీ పూజ చేసుకొని మనం ఇంట్లో వాడుకోవాలి స్వామి. అన్న లేదేమో అంటే మీరు వచ్చాము. మీరు కూడా ఇంట్లో బాగా దే- దే- దేవుని కాడ పెట్టుకొని పూజ చేసుకొని తర్వాత మీరు కొన్ని అక్షింతలు కలుపుకొని వాడుకోండి. ఇరవై రెండో తేదీ దీపారాధన చేసుకొని ఇరవై రెండో తేదీ అయోధ్యలో మనకు రామ జన్మభూమి జరుగుతుంది ప్రతిష్ట విగ్రహం. కాబట్టి మీరు కూడా ఆ విధంగా పవిత్రంగా వాడుకోండి. వివరాలు దీంట్లో ఉంటాయమ్మా పాంప్లెట్లో, దయచేసి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయోధ్య నుండి శ్రీరాముల బాలరాముని అక్షింతలు వార్డు వార్డుగా ఇంటి ఇంటికి చేర్చే కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ఇది ప్రతి ఊర్లో ప్రతి వాడలో జరుగుతూ ఉంది. ఈ అక్షింతలు మేము ఇచ్చిన తర్వాత మీరు ఇంట్లో దేవుని గదిలో ఉంచుకొని ఇరవై రెండవ తేదీ అయోధ్యలో పూజ జరిగిన తర్వాత ఆ అక్షింతలు మీరందరూ తల మీద వేసుకోవాలని మా ప్రార్థన.
ఇలా ఇరవై రెండో తేదీ జరుగు అయోధ్యలో జరుగు శ్రీ రాముని పట్టాభిషేకము తర్వాత శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ ఈ దినము ఈ అక్షింతలు అయోధ్య నుండి వచ్చినవి. ఈ ప్రొద్దుటూరు పట్టణం అన్ ప్రతి చోట ఈ అక్షింతలు ప్రతి ఒక్క వాలంటీర్ పంచుతారు. ఈ అక్షింతలు దేవుని దగ్గర ఉంచుకొని ఇరవై రెండో తేదీ ఉదయము అక్కడ పట్టాభిషేకం అయిన తర్వాత ఈ అక్షింతలు తీసుకొని మీరందరూ నెత్తి మీద వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ.